భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపాడు మండలం చెరువు సింగారం ప్రాథమిక పాఠశాల గోడ కూలిన సమయంలో విద్యార్థులు ఎవరూ లేకపోవడంతో పెద్ద ప్రమాదం తప్పిందని సిపిఎం మండల కార్యదర్శి బత్తుల వెంకటేశ్వర్లు అన్నారు మంగళవారం ఆయన ఆ పాఠశాలను సందర్శించి అనంతరం మాట్లాడారు పది రోజుల నుంచి కురుస్తున్న వర్షాలకి గోడలు నాని ఒకవైపు గోడ కూలిందన్నారు స్లాబ్ కూడా శిథిరావస్థకు చేరిందని పెను ప్రమాదం జరగక ముందే అధికారులు స్పందించి తక్షణమే రిపేర్ పనులు చేపట్టాలని ఆయన డిమాండ్ చేశారు అదే స్కూల్లో పిల్లలు ఉన్న సమయంలో ప్రమాదం జరిగి ఉంటే తల్లిదండ్రులు ఎంత ఆవేదన పడేవారని ఈ సందర్భంగా ఆయన గుర్తు చేశారు గ్రామంలో శరూసింగారో గ్రామంలో ముసలిముడు పంచాయతీ గురుంకొండ మండలం భద్రాద్రి పత్తిగూడెం జిల్లా ఈ యొక్క స్కూల్ అనేది గతంలో అనేక సార్లు కూడా ప్రభుత్వం దృష్టి తీసుకెళ్ళాము అధికారుల దృష్టి తీసుకెళ్ళాము పక్కన ఉన్న ఐటీసీ మేనేజ్మెంట్ దృష్టి కూడా తీసుకెళ్ళాము ఐటీడీ పీఓ గారి దృష్టికి కూడా తీసుకెళ్ళాము అట్లా బురుగుపాలో ఉన్న ఎంపీఏ గారికి కూడా తీసుకెళ్ళాము ఎండిఏ గారి దగ్గర కూడా తీసుకెళ్ళాము కనీసానికి ఈ బిల్లింగ్ కురుస్తుంది ఈ బిల్లింగ్ కూలిపోయే దశకు వచ్చింది అని చెప్పినా కూడా చెవిటిలో ముందు శం పొందినట్టుగా అధికారులు ప్రభుత్వాలు ఉంటారు తప్ప ఒక్కసారి వచ్చి ఈ చూసి మరి ఇది ఎట్లుందని చెప్పి పరిశీలన చేయలేదు ఇక్కడ అధికారులు వచ్చేసి ఈ బిల్డింగ్ గురించి మరి పరిశీలన చేయలేదు అందుకోసమే సిపిఎం పార్టీకి మేము డిమాండ్ చేసేది ఏదంటే అంటేనే దక్షిణమే రాత్రి కురుస్తున్న ఈ వారం రోజులు బట్టి కురుస్తున్న వర్షాలకి ఈ వారం రోజులు బట్టి కురుతున్న వర్షాలకి పూర్తిగా బిల్డింగ్ మొత్తం నానిపోయింది ఇక్కడ ఉన్న బ్యూలు నానిపోయాయి గోడలు కూడా చుట్టుపక్కల నానిపోయాయి ఇక్కడ ఈ పక్క నుంచి కోల్టో మొదలు పెట్టింది బిల్డింగ్ ఈ పక్క నుంచి కోల్టో మొదలు పెట్టినప్పుడు ఇటు పిల్లర్స్ వల్ల ఇది పిల్లలు లేవు కింద దమ్మి పిల్లలు వాళ్ళు ఒకటి భూమి మీద నిలబెట్టేశాడు బీమే చేశారు బి మీద స్థాపేశారు ఈ సైడ్ నుంచి నాణ్య కూర్చున్న చోడం కూర్చున్న చోడని ఇక్కడ పిల్లలు సుమారు ముప్పై ఐదు మంది ఒకటో తరగతి నుంచి ఐదో తరగతి వాళ్ళు పిల్లలకి రక్షణ లేదు ఇక్కడ ఇక్కడ రక్షణ లేదు బిల్లు రక్షణ లేదు అదే పిల్లగా కనుక ఈ రోజున అదే స్కూల్లో పిల్లలందరూ వచ్చి టీచర్స్ కనుక వచ్చినట్టుంటే ఇది కూల్తే పిల్లలు ఎంతమంది ప్రాణాలు పోయాయో ఎంతమంది నష్టపోయేవాళ్ళు ఈ తల్లిదండ్రులకి కుటుంబానికి ఎంత శోకం బిల్లు ఇచ్చేదో కూడా తెలియని పరిస్థితిలో ఉంది బిల్లుంగ్ అందుకోసం ఎంటే దక్షిణమే అధికారులు వచ్చి దీన్ని పరిశీలన చేసి బిల్లు కొత్త బిల్లుని శాంతి చేయాలి అదే రకంగా ఇక్కడ రోడ్డు దారుణం ఉంది ఈ రోడ్డు అనేది చాలా దారుణంగా ఉంది ఇక్కడ నుంచి గర్భిణ సీట్లు బయటకు పోవాలని కూడా గర్భిణ సీట్లు బయటకు పోయేటట్టు లేదు అక్కడ నుంచి గార్డ్స్ వచ్చేటట్టు లేదు అంగన్వాడి టీచర్స్ వచ్చేటప్పుడు బయటకి రావాల్సిన టీచర్స్ కూడా వచ్చే పరిస్థితి లేదు మోగట్లేదు బురద వేకులు బండి వేసుకుని వస్తుంటే నా బండి ఎక్కడ భయం వేసింది నాకే అంత దారుణంగా ఈ కూడా ఉంది ఐటీడే ఏం చేస్తుంది ఐటీ లెపి కానీ ఐటీలే కానీ అధికారులు కానీ ఇక్కడ ఉన్న బోరు కొన్ని ఉన్న అధికారులు కానీ ఎక్కడ పెడతానే డబ్బులు కూడా కోట్ల కోట్ల రూపాయలు మరి ఖర్చులు పెడుతున్నారు ఎంత ఖర్చైంది అంత ఖర్చు అయితే ఈ యొక్క ట్రైబల్ ఏరియా ఈ యొక్క ట్రైబల్ ఏరియా బిల్డింగ్ లేదు రోడ్లు లేదు మంచి నీళ్ళ సౌకర్యం కూడా సరిగ్గా లేదు ఇంత ఇబ్బందిగా ప్రజలు నిలిచిన ఇబ్బంది పడుతున్న ప్రభుత్వం కూడా సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తున్నాం ఇది చేయ ఇది ఎంటనే దీని పరిష్కారం చేయకపోతే సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన కూడా చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం లేదు అంగీ టీచర్స్ వచ్చే బడికి రావాల్సిన టీచర్స్ కూడా వచ్చే పరిస్థితి లేదు మోగట్లేదు బురద ఇప్పుడు నేను వెహికల్ బండి వేసుకుని వస్తుంటే నా బండి ఎక్కడ కారపడితే భయం వేసింది నాకే అంత దాని ఈ రోడ్డు పడింది ఉంది ఐటీడే ఏం చేస్తుంది ఐటీడే పియో గారు కానీ ఐటీలే కానీ అధికారులు కానీ ఇక్కడ ఉన్న బోరం పొనం ఉన్న అధికారులు కానీ ఎక్కడ పెడతాను డబ్బు లేని కూడా కోట్ల కోట్ల రూపాయలు మొత్తం కూడా మరి ఖర్చులు పెడుతున్నారు ఎంత ఖర్చు అయింది అంత ఖర్చు అయితే కానీ ఈ యొక్క ట్రైబల్ ఏరియా ఈ యొక్క ట్రైబల్ లేదు బిల్డింగ్ లేదు రోడ్డు లేదు మీరు మంచినీరు సౌకర్యం సరిగ్గా లేదు ఇంత ఇబ్బందిగా ఇక్కడ ఉన్న ప్రజలు గిరిజనులు ఇబ్బంది పడుతున్న ప్రభుత్వం ఎంటనే జోక్యం చేసుకోవాలని కూడా సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తున్నాం ఇది చేయ ఇది ఎంటనే దీన్ని పరిష్కారం చేయకపోతే సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆధ్వర్యం కూడా చేస్తాం కూడా ఈ తెలియజేస్తాను ఓకేనా ఈ రంగు అంటే మరిగా ఆ పిల్లలు ఎలా ఉన్నారు పడిపోతే ఏంటి ఆ పిల్లల పరిస్థితి అందరూ కూడా ప్రమాదం పూర్వకే పరిస్థితి అందుకోసం ప్రభుత్వం వెంటనే దీన్ని బిల్లింగ్ శాంక్షించాలి వెంటనే మూడు నెలల్లో బిల్లింగ్ కట్టించేటట్టు చేయాలని కూడా డిమాండ్ చేస్తున్నారు